అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నాయక్ నగర్ జిలాన్, చూడమ్మా తమ్ముడు, నువ్వు రెండు ఏకదమ్మున ఎవరు నీకు ప్రోత్సహిస్తున్నారో ఏమో తెలుదు పనికి ఈరోజు తెరపైకి వచ్చి రెండు కోట్లు ప్రభాకర్ చౌదరన్న నాకు ఇయ్యాలా, న్యాయం చేయండి అని చెప్పి నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినావు, మీడియా ద్వారా మాట్లాడినావు. నీ దగ్గర ప్రభాకర్ చౌదరన్న ఇయ్యాలని ఏం ఆధారాలు ఉన్నాయని నువ్వు మాట్లాడుతున్నావు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, ఆ కాంట్రాక్ట్ వరకు సోమశేఖర్ రెడ్డి కాంట్రాక్టర్ పేరు మీద ఉంది, సబ్లీజ్కి రామలింగారెడ్డికి ఇచ్చినాడు. నువ్వు పోయి నేను బతుక్కుంటా అని వాళ్ళ దగ్గర పోతే, అయ్యా నీ దగ్గర ఉంటాడంట కదా ఎవరో అతను వచ్చి బతుక్కుంటానో నేను పని చేసుకుంటానని మాకు అడుగుతున్నాడంటే, ఆయన ప్రభాకర్ చౌదరి గారు ఏదో మైనార్టీలే బాగుండని చెప్పి నీకు చెప్తే వర్క్ చేసుకోమని, మళ్ళీ ఒక రూపాయి లేకోకుండా నువ్వు వర్క్ స్టార్ట్ చేస్తే ఆయన కంకర్ మిషన్ ద్వారానే నీకు కంకరు పంపిస్తూ ఇతని దగ్గర ఉండే పనిచేసే వాళ్ళ దగ్గర జేసీబులు, ట్రాక్టర్లు, శాండు మొత్తము ఏదో పిల్లోడు బాగుపడి అని చెప్పి ఆయన సహకరిస్తే చివరికి ఆయన రెండు కోట్లు ఇవ్వాలంటావు నువ్వు. ఇది ఎక్కడ న్యాయము? దో నీకు న్యాయం కావాలి కదా, నువ్వు రా నా కాటికి, మా ఇల్లు జన్మభూమి రోడ్లో ఉంది, ఎవరికి అడిగినా చెప్తారు మా ఇంట్లో, నువ్వు రా. నేను ముస్లిం జేఏసీ ప్రెసిడెంట్గా, ముస్లిం ఐక్య వేదిక జిల్లా అధ్యక్షునిగా నేను ఉండాను. ఏమే నువ్వు రా నా దగ్గర, నీకు న్యాయం చేస్తా. నువ్వు ఎవరెవరికి లెక్కలు ఇయ్యాలా? నువ్వు ఇసుకోళ్ళకి ఇయ్యాలా, ట్రాక్టర్ వాళ్ళకి ఇయ్యాలా, జేసీబీ వానికి ఇయ్యాలా, పెద్ద రాళ్ళ సైజు రాళ్ళు కొట్టిన వాళ్ళకి ఇయ్యాలా, లేబర్కి ఇయ్యాలా, ఇంతమందికి ఇయ్యాల్సింది పెట్టుకొని నువ్వు ప్రభాకర్ చౌదరి గారి పేరు మధ్యలోకి తెస్తున్నావు. ఇది ఎక్కడ న్యాయము? మాకు మర్యాద తీస్తున్నావు నువ్వు, తెలుగుదేశం పార్టీ అంటావు నువ్వు, వైసీపీలో తిరిగినావు నువ్వు మొన్నటి వరకు. వైసీపీలో తిరిగి డిఎస్పీ దగ్గర ఆ రోజు నువ్వు కేసు పెట్టలే. వైసీపీ ప్రభుత్వం ఉండంగానే నువ్వు డిఎస్పీ దగ్గర పోయి ప్రభాకర్ చౌదరి గారి పైన నువ్వు కేసు పెట్టలే. వాళ్ళు ఏం చేసిరు ఆ కేసుని? ఫాల్స్ కేసు అని కొట్టి పారేసిరి. కాదు జిలాన్ భయ్యా, నీకేదన్నా రావాలంటే ఏదన్నా కానీ మాట వాళ్ళ దగ్గరకు వస్తే ఏదో న్యాయం చేసి పంపిస్తాము. నువ్వు రోడ్డు మీద పడి ఎవడో దాసప్పలు నీకేదో సహకారం చేస్తారంటే ఎవరు చేసినా అసలు అంత దాంట్లో న్యాయం ఏడుంది? ఎవరో పనికి మాలలో చెప్తే నువ్వు ప్రెస్ మీట్ పెడితే ఎట్లా? వాళ్ళే పెద్ద జఫాగాళ్ళు, వాళ్ళని నమ్మి నువ్వు ముందుకు వస్తున్నావు. నీకు న్యాయం కాదు కదా, నువ్వు రా, మేము ఉన్నాం కదా అనంతపురంలో. ఊ అంటే ప్రభాకర్ చౌదరి అలా, ప్రభాకర్ చౌదరి అలా, అయ్యో పాపం అంటే పాపం అట్లనే ఎండగడతారా మీరు? నీకు న్యాయం కావాలి కదా. నువ్వు డిఎస్పీ దగ్గర పోయినావు, వైసీపీ మినిస్టర్ దగ్గర పోయినావు, అదంతా నీది ఫాల్స్ అని చెప్పి వాళ్ళు తేల్చి చెప్పినారు. ఈరోజు కొత్త బిచ్చగాళ్ళు వచ్చి నిన్ను ఎంకరేజ్ చేస్తే నువ్వు ముందుకు వస్తావా? పద్ధతి కాదు జిలాన్ భాయ్, నువ్వు రా, నీకు న్యాయం చేస్తాను నేను.